Hi viewers, welcome to oneindia Telugu. ముందుగా కంగ్రాచులేషన్స్ టీమిండియా. ఆరోసారి అండర్-19 ప్రపంచ విజేతగా నిలిచింది టీమిండియా. ఈ మ్యాచ్లో గెలుపులో క్రూషియల్ పార్ట్ ప్లే చేసిన ఎవరంటే ఖచ్చితంగా చిచ్చర పిడుగు వైభవ్ సూర్యవంశీ అని చెప్పాలి. 14 ఏళ్ల వయసులోనే ఆయన సాధించిన రికార్డు అంటూ ఏం లేదు. ఈ మ్యాచ్లో 175 పరుగులు సాధించాడు. ఒక రకంగా టీమిండియా మ్యాచ్ విన్నర్గా నిలిచాడు వైభవ్ సూర్యవంశీ. అండ్ ప్రపంచ కప్ చరిత్రలో, అండర్-19 ప్రపంచ కప్ చరిత్రలో రెండో అత్యధిక Fastest Century సాధించిన బ్యాట్స్మెన్ గా కూడా వైభవ్ సూర్యవంశీ నిలిచాడు. అండ్ ఫస్ట్ బ్యాట్స్మెన్ ఎవరు, ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియో తెలుసుకుందాం. అండ్ ఈ మ్యాచ్ లో, ఫైనల్ మ్యాచ్ లో టీమిండియా 100 పరుగుల తేడాతో విజయం సాధించింది. అండ్ ఈ మ్యాచ్ లో ఆఫ్టర్ వైభవ్ సూర్యవంశీ మరో మ్యాచ్ విన్నర్ గా నిలిచింది ఎవరంటే బౌలర్ అంబరీష్. అంబరీష్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. 3 క్రూషియల్ వికెట్స్ అంబరీష్ పడగొట్టాడు. అండ్ ఈ మ్యాచ్ లో వైభవ్ సూర్యవంశీ 80 బంతుల్లో 175 పరుగులు అవుట్ అయ్యాడు. 218 పైగా స్ట్రైక్ రేట్ తో అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు అన్నమాట. ఆ వైభవ్ సూర్యవంశీ ఇన్నింగ్స్ లో మొత్తం 15 ఫోర్లు, 15 సిక్సర్స్ ఉన్నాయి. అండ్ కెప్టెన్, అండ్ ఐపీఎల్ లో కూడా చెన్నై సూపర్ కింగ్స్ తరఫున ఆయుష్ మాత్రే ఆడతాడు. అండ్ ఈ మ్యాచ్ లో ఆయుష్ మాత్రే మరో క్రూషియల్ ఇన్నింగ్స్ ఆడాడు. 53 పరుగులు సాధించి అర్ధ సెంచరీ సాధించాడు. సో ఓవరాల్ గా అటు బ్యాట్స్మెన్ ఇటు బౌలర్స్ ఇద్దరు కలిపి అద్భుతమైన విజయాన్ని టీమిండియాకి అందించారు. అండ్ ఈ మ్యాచ్ లో సెకండ్ ఇన్నింగ్స్ లో ఒక రకంగా ఇంగ్లాండ్ ఫస్ట్ 20 ఓవర్స్ కూడా అద్భుతంగా ఆడింది. మినిమం ఒక 9 to 10 run rate తో ఇంగ్లాండే గెలుస్తుంది అని చెప్పి చాలా మంది ఫీల్ అయ్యారు. బట్ ఒక రకంగా back to back England wickets కోల్పోవడం వల్ల టీమిండియాకి అది బలంగా మారింది. ఇంగ్లాండ్ ఒక రకంగా చేజింగ్ లో ప్రెషర్ కి లోనైంది. లాస్ట్ లో చోకింగ్ చేసింది. ఒక రకంగా చోకర్స్ సౌత్ ఆఫ్రికా అంటాం, కానీ ఈ మ్యాచ్ లో ఇంగ్లాండ్ అనూహ్యంగా చోకింగ్ చేసి వరుసనే వికెట్లు కోల్పోవడం వల్ల ఫాల్క్నర్ ఒక్కడే ఒంటరి పోరాటం చేయాల్సి వచ్చింది. అండ్ ఫాల్క్నర్ కూడా అద్భుతంగా ఆఖరి దాకా ఉండి నాన్ స్ట్రైకర్ కి సింగిల్స్ తీసి తన మీద ప్రెషర్ పెట్టకుండా తనే మొత్తం ప్రెషర్ తీసుకొని 6 4లు అన్ని కూడా తనకి వీలు చిక్కినప్పుడల్లా 6లు కొడుతూ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. బట్ అన్ఫార్చునేట్లీ ఆఖరిలో అవుట్ అయిపోయాడు. అండ్ ఈ మ్యాచ్ లో overall credit Vaibhav Suryavanshi, Ayush Mhatre and bowlers అందరూ కలగలిపి టీమిండియాకి అద్భుతమైన విజయాన్ని అందించారు. And finally congratulations Team India.
Team India teenage sensation Vaibhav Suryavanshi చరిత్ర సృష్టించాడు. అండర్-19 ప్రపంచకప్ ఫైనల్లో అత్యంత వేగంగా సెంచరీ బాదిన తొలి బ్యాటర్గా నిలిచాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న ఫైనల్లో 55 బంతుల్లో సెంచరీ చేయడం ద్వారా వైభవ్ సూర్యవంశీ ఈ ఫీట్ సాధించాడు. అండర్-19 ప్రపంచకప్ ఫైనల్లో సెంచరీ బాదిన అత్యంత పిన్న వయస్కుడు కూడా వైభవ్ సూర్యవంశీ కావడం గమనార్హం. 14 ఏళ్ల వయసులోనే వైభవ్ సూర్యవంశీ ఈ ఫీట్ సాధించాడు. ఈ విధ్వంసకర శతకంతో అరుదైన రికార్డ్స్ ని వైభవ్ తన పేరిట లిఖించుకున్నాడు. ఐసీసీ టోర్నీల చరిత్రలోనే ఫైనల్లో అత్యంత వేగంగా సెంచరీ బాదిన బ్యాటర్గా కూడా వైభవ్ రికార్డుకెక్కాడు. పురుషుల, మహిళల ఐసీసీ టోర్నీల ఫైనల్లోనూ వైభవ్ సూర్యవంశీ కంటే వేగంగా ఎవరూ శతకం సాధించలేదు. అండర్-19 ప్రపంచకప్ చరిత్రలోనే అత్యంత వేగంగా శతకం బాదిన రెండో బ్యాటర్గా వైభవ్ నిలిచాడు. అండర్-19 ప్రపంచకప్లో అత్యంత వేగవంతమైన సెంచరీలు సాధించిన బ్యాట్స్మెన్ వివరాలు ఒకసారి పరిశీలిద్దాం. ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ will మాలాజుక్ 2026లో జపాన్తో జరిగిన మ్యాచ్లో 51 బంతుల్లోనే సెంచరీ సాధించాడు. భారత బ్యాట్స్మెన్ వైభవ్ సూర్యవంశీ 2026లో ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో 55 బంతుల్లోనే సెంచరీ సాధించాడు. పాకిస్తాన్ బ్యాట్స్మెన్ కాసిం అక్రమ్ 2022లో శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో 63 బంతుల్లోనే సెంచరీ సాధించాడు. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ బెన్ మేయస్ 2026లో స్కాట్లాండ్తో జరిగిన మ్యాచ్లో 65 బంతుల్లోనే సెంచరీ సాధించాడు. భారత బ్యాట్స్మెన్ రాజ్ బవా 2022లో ఉగాండాతో జరిగిన మ్యాచ్లో 69 బంతుల్లోనే సెంచరీ సాధించాడు. అండర్-19 ప్రపంచకప్ ఫైనల్స్ చరిత్రలోనే అత్యధిక వ్యక్తిగత స్కోర్ నమోదు చేసిన బ్యాటర్గా కూడా వైభవ్ సూర్యవంశీ చరిత్రకెక్కాడు. ఈ ఫీట్ సాధించిన మూడో భారత బ్యాటర్గా కూడా వైభవ్ నిలిచాడు. అతని కంటే ముందు ఉన్మక్త చంద్, మన్జోత్ కల్రా ఫైనల్లో భారత్ తరపున శతకాలు నమోదు చేశారు. అండర్-19 ప్రపంచకప్ చరిత్రలోనే అత్యంత వేగంగా 150 పరుగులు చేసిన బ్యాటర్గా కూడా వైభవ్ సూర్యవంశీ రికార్డుకెక్కాడు. ఇక అండర్-19 ప్రపంచకప్ ఫైనల్స్ లో సెంచరీలు సాధించిన బ్యాట్స్మెన్ వివరాలు ఒకసారి పరిశీలిద్దాం. భారత బ్యాట్స్మెన్ వైభవ్ సూర్యవంశీ ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో 2026లో 175 పరుగులు సాధించాడు. భారత బ్యాట్స్మెన్ ఉన్మక్త్ చంద్ 2012లో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో 111 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ బ్రెట్ విలియమ్స్ 1988లో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో 108 పరుగులు సాధించాడు. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ స్టీఫెన్ పీటర్స్ 1998లో న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో 107 పరుగులు సాధించాడు. భారత బ్యాట్స్మెన్ మంజోత్ కల్రా 2018లో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో 101 పరుగులు సాధించి నాటౌట్గా నిలిచాడు. ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ జెరార్డ్ బుర్కే 2002లో సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్లో 100 పరుగులు సాధించి నాటౌట్గా నిలిచాడు. ఇక ఈ మ్యాచ్లో వైభవ్ సూర్యవంశీ తన విశ్వరూపం చూపించాడు. 15 సిక్స్లు, 15 ఫోర్లతో ఇంగ్లాండ్ బౌలర్స్ ని ఊచకోత కోశాడు. ఈ మ్యాచ్లో 32 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న వైభవ్ సూర్యవంశీ మరో 23 బంతుల వ్యవధిలోనే శతకాన్ని అందుకున్నాడు. మరో 16 బంతుల వ్యవధిలోనే 150 పరుగుల మార్కుని దాటాడు. డబుల్ సెంచరీ దిశగా సాగిన అతన్ని ఇంగ్లాండ్ బౌలర్ మన్నీ లమ్స్డెన్ క్యాచ్అవుట్ గా పెవిలియన్ చేర్చాడు.
ఈ విజయం పట్ల మీరేమనుకుంటున్నారు? ఎవరు మ్యాచ్ విన్నర్? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.